కారు వెళ్ళడానికి బస్సు డ్రైవర్ సైడ్ ఇయ్యలేదని బస్సు నాపి మరీ బస్ డ్రైవర్ని కొడుతున్నాడు ఓ కారు ఓనర్. ఎంత బలుపు వచ్చింది, ఎంత బలుపు పనులు ఇవన్నీ. అక్కడ రోడ్డు చిన్నది ఫస్ట్ ఆఫ్ ఆల్. విలేజ్లలో బస్సు పోతే ఇంకో వెహికల్ పోవడానికి సందు ఉండదు. అది ఉన్నదే చిన్న రోడ్డు. బస్సు వెళ్ళిందంటే ఇంకో రోడ్డుకి సైడే దొరకదు. ఆ అందులో ఇంకా ఆ కారు రోడ్డుకి సైడ్ ఇయ్యాలంట, ఇయ్యలేదు అని చెప్పి బస్సు ఆపి మరి ఒక ఆర్టీసీ ఎంప్లాయీని, బస్సు డ్రైవర్ని ఆపి మరీ కొడుతున్నాడు. అందులో అతను మోస్ట్ సీనియర్ పర్సన్. అతని ఏజ్కి అతని పెద్దరికానికైనా విలువ ఇయ్యాలి కదా. కాలుతోని మరీ దాంతో తను కొడుతూ ఇబ్బంది పెట్టిండు. ఎందుకురా ఇట్లా తయారవుతున్నారు ఒక్కొక్కడు? రాక్షసులు ఎన్నో లేరు, మన లోపలనే ఉన్నారు. అట్టెప్పుడు కనబడరు, ఏదైనా సందర్భం వచ్చినప్పుడు అప్పుడు బయటకు వస్తారు. ఎన్నో లేరు, చెప్తున్నా కదా, క్రిమినల్స్ ఎన్నో లేరు, మన లోపలనే ఉన్నారు. టెర్రరిస్టులు మనమే, క్రిమినల్స్ మనమే, అన్ని మనమే. సందర్భాన్ని బట్టి బయటకు వస్తది. ఇప్పుడు బస్సు డ్రైవర్ తప్పే ఉంటే ఆగి అడగాల్సింది. తనని గుద్దలేదు, తన బండికి తాకలేదు, తనకేం చేయలేదు, జస్ట్ సైడ్ ఇయ్యలేదని మాత్రమే తనని తంతున్నాడు. అవ్వాయిల విలువ తెలిసినోడు, తల్లిదండ్రికి రెస్పెక్ట్ ఇచ్చేటోడు అయితే ఆ మనిషిని అట్లా కొట్టకపో, ఆ పెద్దరికానికి విలువిచ్చేది, మాట్లాడేది. ఇప్పుడు ఈ డ్రైవర్ని దాన్ని ఈ పెద్ద మనిషి ఉన్నాడు ఆ కారు అతను రోడ్డు మీద ఏడ కనబడతాడా సైడ్ ఎందుకు వేయాలని పొరక పొరక కొట్టుండి అప్పుడు అర్థమైతే ఆ నా కొడుక్కి.